రేటు తిరుగా, రేటు తిరుగా. రా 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 తిరుగు. సార్ తీయండి సార్ మీరు. ఏ డ్రామా రా. తిరుగు తిరుగు.
వెంకటాచలం సామాజిక ఆరోగ్య కేంద్రం వద్ద దళితులు తీవ్ర ఆందోళన చేపట్టారు. నెల్లూరు జిల్లా వెంకటాచలం సీఐ, ముత్తుకూరు ఎస్ఐలు తమ పిల్లల్ని తీసుకొచ్చి అకారణంగా కొట్టారని తల్లిదండ్రులు తీవ్రంగా మండిపడుతూ ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసులు పలువురు దళితులను కొట్టిన అనంతరం సామాజిక ఆరోగ్య కేంద్రానికి మెడికల్ చెకప్ నిమిత్తం తీసుకువచ్చారు. ఈ క్రమంలో అక్కడే ఉన్న వారి తల్లిదండ్రులు తమ పిల్లలను చూసి తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఆ నలుగురి ఒంటి మీద తీవ్రమైన వాతలు, గాయాలు ఉండడంతో తల్లిదండ్రులు ఆరోగ్య కేంద్రం ఎదుట నిరసన, ఆందోళన చేపట్టారు. పోలీసులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సార్ తీయండి సార్ మీరు. ఏ డ్రామా రా. తిరుగు తిరుగు.
సస్పెండ్ అవ్వాలి. మేము మాలమాదిగోళమని మా మీద యాక్షన్ తీసుకోవాలి. మా పిల్లల మీద మా మీద పాత కక్షలు పెట్టుకొని రెడ్లు రెడ్లు ఒకటైపోయి మమ్మల్ని ఇంత యాక్షన్ చేసుకున్నారు. మా బిడ్డలు చెయ్యిలు కాళ్ళు అన్ని ఇచ్చేసాడు ముత్తుకూరు ఎస్ఐ విశ్వనాథ్ రెడ్డి, కానిస్టేబుల్ సుమను మా పిల్లల కాళ్ళు చేతులు ఇచ్చేసాడు. మేము మాల మాదిగోళమని వెంకటేశ్వర స్టేషన్ కి మా పిల్లలు పెట్టారు.
వీళ్ళు కేసు పెట్టారు. వాళ్ళ కేసు మాత్రం తీసుకోవాలా. ఏ నుంచి తీసుకుపోయి ముత్తుకూరు ఎస్ఐ సుమను తీసుకొచ్చి పక్క ప్లాన్తో పిల్లకాయలు నలుగురిని బాగా కొట్టి ముత్తుకూరు లేని 6 మందిని కొట్టి వెంకటేచలం నుంచి ముత్తుకూరు నుంచి వెంకటేచలం తీసుకొచ్చి వెంకటేచలం సిఐ తీసుకొచ్చి వదిలిపెట్టేసిపోయారు. వాళ్ళు కొట్టిన వాళ్ళకి ఏమి దెబ్బలేం లేవు, వీళ్ళకి మాత్రం పక్క చెయ్యి కూడా ఇరిగిపోయింది పిల్లలకి. ఏదో ఒక న్యాయం చేయాలని మేము అడుగుతున్నాం నాయన.
సుమన్ అంటే ఎవరమ్మా?
Constable Muthukur SI, Muthukur constable.
Constable, Muthukur constable,
ఏం సీఏ ఏం చేయాలి మిమ్మల్ని? సిఏ
CI నిన్న సిఐ వాడికి వచ్చి అడిగితే మీరందరినీ ఎత్తి లోపలేసేస్తాను బయటికి బొండి అని చెప్పాడు.
మీరు మాలోళ్ళని ఎత్తి లోపలేస్తాము అని చెప్పాడు.
లోపలేస్తామని చెప్పాడు. వీడికి.
అంటే మాలో అంటే తక్కువగా మాట్లాడుతున్నాడు.
అంతే, మాలోళ్ళని ఎత్తి లోపలేస్తాడు. ముత్తుకూరు ఎస్ఐ విశ్వనాథ్ రెడ్డి, కానిస్టేబుల్ సుమను కలిసి మా పిల్లల్ని కొట్టి తీసుకొచ్చి వాళ్ళ వెహికల్లో వెంకటాచలం స్టేషన్ వేశారు. రాత్రి వరకు మాకు ఇన్ఫార్మ్ లేదు, పిల్లలు ఏమయ్యారో తెలీదు, మాకు అసలు ఏం చెప్పలేదు.
ఇందాక ఏ విధంగా అరిచింది? ఆడవాళ్ళని కానీ చూడకుండా మాట్లాడారమ్మా మిమ్మల్ని? ఆడవాళ్ళని కానీ చూడకుండా మాట్లాడారా?
ఆడోళ్ళని కూడా చూడట్లేదు అసలు పోలీసు వాళ్ళు. ఎక్కడికి పోతే మాకు న్యాయం జరుగుతుంది? జరగాల్సిన న్యాయస్థానంలో న్యాయం జరగనప్పుడు మేము ఎక్కడికి వెళ్ళాలి? మీరు రెడ్లు రెడ్లు కాంప్రమైజ్ మా పిల్లల్ని ఆడుకుంటారా? మీకైతే పాత కష్టం మా పిల్లల్ని ఆడుకుంటారా? మా ఉద్యోగం, మా పిల్లల ఉద్యోగాలు, వాళ్ళ చదువులు, వాళ్ళ ఎడ్యుకేషన్ ఏమైపోవాలి? మేము అడగలేమనే? మేము మాలమాదిగోళమనే? మేము దళితులమనే? ఎందుకు మమ్మల్ని ఇస్తున్నారు. ఇప్పుడు కోర్టు పెట్టాలంటున్నారు. వాళ్ళ ఒంటి మీద గాయాలు ఎట్లాగున్నాయి, లోపలికి ఎంటర్ కానియట్లేదు మమ్మల్ని. కేసు కట్టి ఎఫ్ఐఆర్ కట్టి లోపలే మొత్తం లోపలేమని చెప్తున్నాం. రావాలి, సుమన్ సస్పెండ్ అవ్వాలి, ముత్తుకూరు విశ్వనాథ్ రెడ్డి సస్పెండ్ అవ్వాలి, వెంకటేశ్వర సిఐ సుబ్బారావు గారు సస్పెండ్ అవ్వాలి.